చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి వచ్చారు. దీంతో రెడ్డప్ప ఇంటిని టీడీపీ నేతలు చుట్టుముట్టారు. దీంతో ఇరు వర్గాల నేతలు పరస్పరం రాళ్లతో దాడికి దిగారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి వచ్చారు. దీంతో రెడ్డప్ప ఇంటిని టీడీపీ నేతలు చుట్టుముట్టారు. దీంతో ఇరు వర్గాల నేతలు పరస్పర రాళ్లకు దాడికి దిగారు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి, చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పరస్పర రాడులు చేసుకుంటున్నారని ఇరు వర్గాల నేతల తెలుస్తుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ఈ రోజు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి పుంగనూరు చేరుకోవడంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. ఎలక్షన్లు ముగిసి ముగిసిన తర్వాత అక్కడ మళ్లీ అటు పెద్దిరెడ్డి కుటుంబం పుంగనూరుకు వెళ్లేందుకు ఎప్పుడు ప్రయత్నించినప్పటికీ కూడా అక్కడ స్థానిక టీడీపీ నేతల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురైంది. ఇందులో భాగంగా మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే peddireddy ramachandrareddy గతంలో తిరుపతి నుంచి వెళ్లేందుకు ప్రయత్నించినప్పటికీ కూడా అక్కడ నిరసనలు ఉండటంతో తిరుపతిలోనే ఆయన అరెస్టు హౌస్ అరెస్టు చేశారు. అలాగే ఎంపీ రాజంపేట ఎంపీ ఆయన కుమారుడు peddireddy midhunreddy కూడా రెండు సార్లు తిరుపతి నుంచి అక్కడికి వెళ్లేందుకు గతంలో ప్రయత్నించినప్పటికీ కూడా పోలీసులు అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఆయన్ని హౌస్ అరెస్టు చేసి తిరుపతిలోనే ఉంచడం జరిగింది. ఈ దఫా ఈసారి మరో ప్రయత్నంలో భాగంగా ఆయన ఎవరికి చెప్పకుండా కూడా మిథున్ రెడ్డి నేరుగా పుంగనూరుకి అక్కడ ఉన్న ఏదైతే మాజీ చిత్తూరు ఎంపీ ఇంటికి నివాసానికి ఆయన వెళ్లడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ నేతలు కార్యకర్తలు పెద్ద ఎత్తున రెడ్డప్ప అంటే మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసాన్ని ఉదయం నుంచి కూడా వాళ్ళు భారీ సంఖ్యలో వచ్చి చుట్టుముట్టడం జరిగింది. కొంతమంది కర్రలు రాళ్లు కూడా నివాసం పైనకి విసిరివేశారు. దీంతో పోలీసులు అక్కడికి భారీగా చేరుకొని వాళ్ళందరి నుంచి కూడా అక్కడ నుంచి అక్కడ చెదరగొట్టే ప్రయత్నం చేశారు. కొంతమందిని అరెస్టు కూడా చేశారు. ఈ రాళ్ల దాడిలో కొంతమంది పోలీసు అక్కడ ఉన్న కానిస్టేబుల్ కూడా గాయాలు అవడంతో వాళ్ళను కూడా ఆసుపత్రికి తరలించారు. మరోవైపు వైసీపీ కార్యకర్తలు కూడా ప్రతిదాడిగా వాళ్ళు కూడా రాళ్లు రుబ్బే ప్రయత్నం అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత నెలకొనడంతో అక్కడ అదనపు బలగాలు కూడా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం రెడ్డప్ప నివాసంలోనే పోలీసులు భారీగా చుట్టూ మోహరించారు. అక్కడే హౌస్ అరెస్ట్ కూడా ప్రస్తుతానికైతే మిథున్ రెడ్డి హౌస్ లోనే అరెస్ట్ చేసి అక్కడే ఉంచడం కూడా జరిగింది. ప్రస్తుతానికైతే ఎలాంటి ఉద్రిక్తతలు చోటు చేసుకోకుండా అయితే అక్కడ పోలీసులు తమ ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right Varma, thank you.